జీవితం చాలా చిన్నది, కానీ జీతం పెద్దగా ఉండాలి. ఇక అప్పుడే కంపార్ట్ నుండి లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేయవచ్చు. ఇది ఇప్పటికీ జనరేషన్ పంద. దీనికోసం అహర్నిశలు కష్టపడి ఇక పెద్ద పెద్ద చదువులు చదువుకుంటారు. పోటీ ప్రపంచంలో పోటీ పడి మరీ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల్లో ఉద్యోగాలను సంపాదించుకుంటారు. ఆ ఉద్యోగాలను నిలబెట్టుకోవడానికి కూడా మళ్ళీ అంతే కష్టపడతారు. ఈ క్రమంలో భయంకరమైనటువంటి పని ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. నిద్రలేని రాత్రులతో పాటు జీవితాన్ని గడపాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో వాళ్ళ కోసం వాళ్ళే కేర్ తీసుకోలేని పరిస్థితిలో ఇక ఇంటి వాళ్ళ కోసం, అయిన వాళ్ళ కోసం సమయం ఎక్కడి నుండి తీయగలుగుతారు? కాబట్టి ఉద్యోగమే జీవితంగా లైఫ్ స్టైల్ మారిపోతుంది. అయితే ఈ చక్రాన్ని ఛేదించాలని చాలామంది అనుకుంటారు, కానీ పాసిబుల్ కాదు. తీరా రిటైర్మెంట్ దశకు చేరుకుని వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళకంటూ ఏమీ మిగలదు. అయితే ఓ యువతి మాత్రం వీటన్నిటిని బ్రేక్ చేయడంతో పాటు జీవితంలో ఒకరి కోసం ఏకంగా 3.5 కోట్ల ఉద్యోగాన్ని వదిలేసింది. ఆ ఒకరెవరో తెలిస్తే మీరే షాక్ అవుతారు. జీవితంలో కాస్తైనా కిక్ ఉండాలని చాలామంది అనుకుంటారు, కానీ పరిస్థితుల కారణంగా కాంప్రమైజ్ అయ్యి జీవితాన్ని ఫ్లాట్గా బతికేస్తుంటారు. ఇక ప్రస్తుతం జమానాలో అంతా డబ్బే అన్నట్లుగా నడుస్తోంది. ఇక కంపార్ట్ను పక్కన పెడితే ప్రతి ఒక్కరూ లగ్జరీ లైఫ్ను బతకాలన్న ఆరాటంలో డబ్బును సంపాదించడమే జీవిత ధ్యేయంగా పెట్టుకుంటున్నారు. అందుకే మంచి జీతం వచ్చే ఉద్యోగం సంపాదించి జీవితంలో స్థిరపడాలని ఎవరైనా కోరుకుంటారు. మంచి మంచి ప్యాకేజీల కోసం రాత్రింబవళ్ళు కష్టపడతారు. ఇక గూగుల్ కంపెనీలో పనిచేసే ఫ్లోరెన్స్ పొయిరేల్ అనే మహిళ కూడా 3.4 కోట్ల జీతం ఉన్నటువంటి ఉద్యోగాన్ని సంపాదించుకుంది, కానీ దాన్ని వదిలేసింది. అయితే ఆమె ఈ నిర్ణయం వెనుకున్నటువంటి కారణం తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. గూగుల్ జ్యూరిచ్ కార్యాలయంలో సీనియర్ ప్రోగ్రామ్ మేనేజర్ ఫ్లోరెన్స్ పొరియల్ తన ఉద్యోగం కారణంగా తన బాయ్ ఫ్రెండ్తో సమయాన్ని కేటాయించలేకపోతుందట. దీంతో ఉద్యోగాన్ని వదిలేసింది. తన ఉద్యోగం తన ప్రియుడితో సమయం గడపడానికి ఆటంకం కలిగిస్తుందని అందుకే ఈ నిర్ణయం తీసుకున్నానని చెబుతోంది పోరేల్. ఇక తన పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నానని, ఆమె మరింత సమతుల్యమైనటువంటి అర్థవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నానని వెల్లడించింది. అయితే ఈ కార్పొరేట్ జీవితంలో అసంతృప్తి లేదన్న పోయిరెల్ తన ఉద్యోగం వదిలేసినప్పుడు అసలు అలసిపోలేదని, ఇక తాను పనిచేసినటువంటి బృందం ఇంకా పని అద్భుతంగా ఉన్నాయని చెబుతోంది. కానీ తనకు స్పష్టత లేదని, తాను ప్రేమించే వ్యక్తులతో సమయం గడపడం అత్యంత అవసరమని తాను గ్రహించానని చెబుతోంది. ఇక లవర్ కూడా గూగుల్లో పనిచేస్తున్నాడన్న పొయిరెల్ అతను కూడా తనకంటే 17 సంవత్సరాలు పెద్దవాడని, ఈ క్రమంలో తనకు సమయం కేటాయించలేకపోతున్నానని, గడపడానికి పదవీ విరమణ వరకు వేచి ఉండలేనని అతను చెప్పాడని చెప్పింది. అందుకే ఉద్యోగాన్ని మానేసి అతనితో సమయం గడపాలని నిర్ణయించుకున్నానని చెబుతుంది పొయిరేల్. ఇక ఈ జీవితం చిన్నది, అందమైంది, మనం ఎక్కువ సమయం పనిలో గడుపుతామని, కానీ మనం ఈ సమయాన్ని మనం ప్రియమైన వారితో గడిపి అనుభవిస్తే జీవితం అందంగా ఉంటుందని ఆమె చెబుతుంది. అయితే ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి పని ఒత్తిడి వల్లే ఇక లేక వ్యక్తిగతంగా అదేవిధంగా తమకు దగ్గరున్న ఉన్నవారికి సమయం కేటాయించలేకపోతున్నామన్న వెలితతో చివరికి కోట్ల రూపాయల ప్యాక్ ఉన్నటువంటి ఉద్యోగాలను కూడా వదిలేయడానికి సిద్ధపడుతున్నారు. ఇలాగే కొన్ని రోజుల క్రితం బెంగళూరుకు చెందినటువంటి ఓ వ్యక్తి కూడా తన గర్భవతైన భార్యకు తోడుగా ఉండేందుకు సంవత్సరానికి 1.2 కోట్లకు పైగా సంపాదించే తన ఉద్యోగాన్ని మానేశాడు. ఆయన చేసినటువంటి పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. కాలేజ్ చదువు మధ్యలో మానేసిన అతను 0 నుండి 7 కోట్లకు పైగా విజయవంతమైనటువంటి వృత్తిని నిర్మించుకున్నానని, కార్పొరేట్ విజయాల కంటే కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించుకున్నానని పోస్ట్లో పేర్కొన్నాడు. అతని నిర్ణయాన్ని చాలామంది ప్రశంసించారు.